దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభుపేట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరందరికీ కూడా ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దానం వినండి, దాని ప్రకారం నడుచుకోండి. ఎందుకంటే ఆయన వాగ్దానములు మన జీవితాలకు ఎంతో అవసరం. అలాగే మన కుటుంబంలో ఏవైతే కార్యాలు జరగాలో ఈ వాగ్దానం వినటం ద్వారా మనకు దేవుడు ఆలోచన దయచేస్తాడు. కాబట్టి మీరందరూ కూడా ప్రతిరోజు కూడా వినండి. మరి ఈరోజు మనతో దేవుడు ఏం వాగ్దానం మాట్లాడబోతున్నాడో చూద్దాం. యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం మనం చదువుకుందాం. యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం మనం చూస్తే, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. మనం చూస్తే కనుక ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును అంటున్నాడు. ఈరోజు మనం చూస్తే అనేక మంది మనుష్యులు ఇతరులతో, మనుషులతో సహవాసం ఎక్కువైపోతూ ఉన్నది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వారి యొక్క పనిలో ఉంటూ అనేక మందితో మాట్లాడుతూ ఉన్నారు, అనేక మంది మానవులతో వాళ్ళు సహవాసం చేస్తూ ఉన్నారు. అయితే సాయంత్రము ఇంటికి వచ్చిన తర్వాత కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే కనుక దేవునికి ప్రార్థన చేసుకోకుండా, దేవుడితో సహవాసం చేయకుండా అలా నిద్రపోతూ ఉంటారు. ఏమన్నా ప్రార్థన చేయండి, ప్రార్థన చేసుకుని పడుకోండి అన్నాం అనుకోండి, ఏం చేస్తూ ఉంటారు? ఆహా, నేను పొద్దునుంచి చాలా కష్టపడిస్తున్నాను, చాలా కష్టపడి పని చేస్తూ ఉన్నాను, నాకు అలసటగా ఉంది కాబట్టి నిద్రపోతాను అని అంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు, దేవునితో మనం సహవాసం చేయాలి అంట. ఎలాగైతే నువ్వు మానవులతో కూడా సహవాసం చేస్తావో అంతకంటే ఎక్కువగా దేవునితో మనం ఏం చేయాలి? సహవాసం కలిగి ఉండాలి. మనం చూస్తే ఒక ఇద్దరు స్నేహితులు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎటువంటి కష్టం వచ్చినా సరే ఒకరికొకరు ఆదుకుంటూ ఉంటారు, ఒకరికొకరు ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే మనం కూడా దేవుణ్ణి ఒక స్నేహితుడిలాగా మనం తీసుకుంటే కనుక, ఒక స్నేహితుడు ఆపదలో ఉంటే ఇంకొక స్నేహితుడు ఎంత బాధపడతాడో, మరి ఆదరిస్తాడో, అలాగే మన దేవుడు కూడా మనం సమస్యలో ఉంటే కనుక మన స్నేహితుడైనటువంటి దేవుడు ఏం చేస్తున్నాడు? మనకి సహాయం చేస్తూ ఉంటాడు, ఆలోచనిస్తూ ఉంటాడు. కాబట్టి మనుషుల వల్ల నీ కుటుంబంలో శాంతి రాదు ఎప్పుడూ కూడా. మానవుల వల్ల నీ కుటుంబంలో ఆశీర్వాదములు రావు ఎప్పుడూ కూడా. కానీ దేవుని వల్ల మాత్రమే, దేవుని యొక్క వాక్యముల వల్ల మాత్రమే నీ కుటుంబంలో శాంతి, నీ కుటుంబానికి ఆశీర్వాదం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మనం డిసైడ్ అవ్వాలి, ఓకే, పని కొరకు, మనం చేసే పని కొరకు మనుషులతో మనం సహవాసం చేయాలి. అలాగే దేవుడితో ఏం చేయాలి? మనం ఇంకా ఎక్కువ సహవాసం కలిగి ఉండాలి.
నీ బాధలంతా కూడా దేవుడితో చెప్పుకో. ఒక స్నేహితుల్లాగా దేవుణ్ణి నువ్వు యాక్సెప్ట్ చేసి దేవునితో నువ్వు చెప్పుకో. నాకు ఈ సమస్య ఉందయ్యా, నాకు ఈ బాధ ఉంది నాయన, నాకు ఈ వేదన ఉన్నది, కాబట్టి నేను నీకు ప్రార్థన చేస్తున్నాను, ఒక స్నేహితులను నాకు సహాయం చేయి ప్రభువా అని ఎప్పుడైతే మనం ప్రార్థనలో దేవునితో అడుగుతూ ఉంటామో అప్పుడు ఏం చేస్తుంటాడు, దేవునితో మనం సహవాసం చేస్తున్నాం కాబట్టి నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కూడా కలిగిద్దంట. సమాధానం ఒకటే కాదు, నీ కుటుంబానికి మేలు కూడా దేవుడు పంపిస్తూ ఉన్నాడు. ఈ రోజున దేవుని యొక్క మేలు లేకుండా, ఆశీర్వాదం లేకుండా ఉన్నటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఎందుకు వారి కుటుంబంలో ఆశీర్వాదం లేదంటే, నీ కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా దేవునితో సహవాసం కలిగి లేరు కాబట్టి నీ కుటుంబంలో కొన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. ఒకవేళ నీ కుటుంబంలో నువ్వు ఒక్కదానివే లేదా నువ్వు ఒక్కడివే ప్రార్థన చేస్తూ ఉన్నావా, ఇతరుల కోసం కూడా ప్రార్థన చేయి. నీ కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయి. వారిలో మార్పు రావాలి, దేవుని యొక్క వాక్యం వారి హృదయంలోకి వెళ్ళాలి అని నువ్వు ప్రార్థన చేయి. అయితే దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. మరి ఇంకొక మాట, దీనికి సంబంధించినటువంటి మాట ఇంకో చోట మనం చూస్తే యోహాను సువార్త మరి 15వ అధ్యాయము 14వ అధ్యాయము 27వ వచనం మనం చదువుకుందాం. 14వ అధ్యాయము 27వ వచనం మనం చదివితే కనుక, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించడం లేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అంటున్నాడు. ఏమంటున్నాడు? లోకం ఇచ్చినట్లుగా, లోకము ఇచ్చే శాంతిని నేను ఇవ్వటం లేదు మీకు. నేను ఏదైతే కనుక ఆ ప్రభు దగ్గర ఉండి ఏవైతే కార్యాలు చూశానో, దేవుని యొక్క వాక్యాలు చదివానో, అటువంటి శాంతి నేను మీకు ఇస్తూ ఉన్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు అంటూ ఉన్నాడు. అటువంటి శాంతిని మాత్రమే ఇస్తున్నాను, కానీ లోకపరమైనటువంటి శాంతిని నేను ఇవ్వను. లోకపరమైన శాంతి అంటే డబ్బు. డబ్బు కలిగి ఉంటే కనుక మనకు అన్నీ కొనుక్కోవచ్చు, మనం ప్రశాంతంగా ఉండవచ్చు అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఆ ప్రశాంతతను దేవుడు కోరుకోవటం లేదు. నీ వద్ద నుంచి దేవుడు నువ్వు హృదయంతో మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థన చేయాలి, దేవునితో సహవాసం చేయాలి. అప్పుడు దేవుడు నీకు ఇస్తాడు ఒక శాంతిని, సమాధానము. అది నువ్వు అనుభవించాలని చెప్పి దేవుడు చూస్తున్నాడు. అంతేగాని లోకంలో పడిపోయి, లోకంలో ఉండే వాటి మీద నువ్వు పడిపోయి, వాటి మీద నువ్వు మనసు వచ్చి వాటి ద్వారా నీకు శాంతి కలిగిందా అంటే, ఈ లోకంలో శాంతి కలిగినా సరే రేపు నరకంలోకి వెళ్ళిపోతూ ఉంటాం, పరలోక రాజ్యం చేరలేము. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మన జీవితాలు కూడా దేవునితో మనం సహవాసం కలిగి ఉంటేనే మనం దేవుడి శాంతి సమాధానాన్ని అలాగే మేలును కూడా దయచేస్తున్నాడని చెప్పి దేవుడి యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.